సెప్టెంబర్ 21న ఆదివారం అమావాస్య ప్లస్ సూర్యగ్రహణం. కొడుకులు ఉన్నవారు తప్పనిసరిగా ఈ పరిహారం చెయ్యాల్సిందే, లేదంటే కీడు జరుగుతుంది. ఈ నెల 21వ తారీఖున ఆదివారం రోజున సూర్యగ్రహణంతో కూడినటువంటి అతిపెద్ద అమావాస్య అనేది మనకు రాబోతుంది. ఈ గ్రహణం అనేది చాలా పవర్ఫుల్గా వస్తుంది. ముఖ్యంగా మగపిల్లలు ఎవరైతే ఉన్నారో ఆ మగపిల్లల మీదుగా ఈ గ్రహణం యొక్క కీడు అనేది వస్తుంది అని మనకు వేద పండితులు చెప్పడం అనేది జరిగింది. కాబట్టి మగపిల్లలు ఉన్నటువంటి ప్రతి తల్లి కూడా మీరు ఈ చిన్న పరిహారం చెయ్యాల్సిందే, లేదంటే మాత్రం కీడు ఇబ్బందులు అనేవి తప్పవు. ఎందుకంటే చాలామంది ఇలాంటివి నమ్మరు. అలాగే ఈ video చూసే ముందు జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చెయ్యండి. మీరు నమ్మినా నమ్మకపోయినా సరే మీకు ఈ పరిహారం చాలా బాగా ఉపయోగపడుతుంది. ముఖ్యంగా ఖర్చు లేని పరిహారము ఇది. ఎవరైనా సరే పెద్దవాళ్ళు మనకి ఏ మాటైనా ఊరికనే చెప్పరు, ఏదో ఒక కారణం అనేది లేకుండా ఎవ్వరూ కూడా చెప్పరు. కాబట్టి ఏముందులే అని చెప్పేసి తీసి పడేయకుండా మగపిల్లలు ఉన్నటువంటి ప్రతి తల్లి కూడా ఈ చిన్న పరిహారం తప్పక చేసుకోండి. ఇది చేయటం వలన మీకు నష్టమైతే ఏమీ జరగదు కదా, లాభమే ఉంటుంది. కానీ నష్టమైతే మాత్రం ఖచ్చితంగా జరగదు. అందులోనూ ఖర్చు లేని పరిహారం. ఎందుకంటే మగపిల్లలు అంటే ఇంటికి చాలా ముఖ్యమైనటువంటి పాత్రను పోషిస్తూ ఉంటారు. ఇంటికి మగపిల్లవాడు చాలా ముఖ్యం. చాలామంది కూడా ఏంటంటే ఎన్నో బాధలు పడి మగపిల్లల కోసం ఎదురు చూసి మరి చాలా ఆశతోటి మగపిల్లలని కని పెంచుతూ ఉంటారు. కళ్ళు మొత్తం వాళ్ళ మీదే పెట్టుకుని బ్రతుకుతూ ఉంటారు. అలాంటి మగపిల్లలని మనం ఏంటంటే ఇలాంటి చిన్న చిన్న దిష్టిలు, దోషాలు, పరిహారాలు ఇలాంటివి కూడా చేసి ఖచ్చితంగా వాళ్ళకేంటంటే మనం ఎటువంటి ఇబ్బందులు అనేవి లేకుండా పెంచుకోవడం కూడా తల్లిదండ్రులుగా ముఖ్యమైనటువంటి మీరు చేయవలసినటువంటి పని. గ్రహణాలు ఏంటంటే మనకెప్పుడూ కూడా కీడుతో వస్తూ ఉంటాయి. కాబట్టి గ్రహణాల టైంలో ఒక్కొక్కసారి గ్రహణం అనేది ఒక్కొక్క రకంగా మనకేంటంటే చెడును సూచిస్తుంది, కీడును సూచిస్తుంది. ఈసారి ఏంటంటే ఈ గ్రహణం అనేది మగపిల్లలు ఉన్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వాళ్లకు కొన్ని రకాలైనటువంటి ఇబ్బందులు, సమస్యలు తలెత్తేటటువంటి అవకాశం అనేది ఉంది.
కాబట్టి మీరు ఈ చిన్న పరిహారం అనేది చేసుకోవడం వలన మీరు పూర్తిగా ఆ సమస్య నుంచి బయటపడగలుగుతారు. మీ బిడ్డను క్షేమంగా కాపాడుకున్నటువంటి వారవుతారు. ఎందుకంటే మగపిల్లలు పదే పదే బయట తిరుగుతూ ఉంటారు. మగపిల్లల మనస్తత్వానికి ఆడపిల్లల మనస్తత్వానికి చాలా తేడా ఉంటుంది. మనకి ఆడబిడ్డైనా మగబిడ్డైనా ఇద్దరు ఒక్కటే అయినప్పటికీ కాకపోతే మగపిల్లల విషయంలో ఇంకొంచెం ఎక్స్ట్రా కేర్ చూపిస్తూ ఉంటాము. ఎందుకంటే ఇంటి యొక్క వారసత్వాన్ని నిలబెట్టేవాడు కాబట్టి. మన తర్వాత వెనుక తరాలకు తను చాలా ముఖ్యమైనటువంటి వాడు. ఇలా మగపిల్లవాడు ఎన్నో రకాలైనటువంటి బరువు బాధ్యతలతో కుటుంబ భారాలను మొయ్యాల్సినటువంటి పరిస్థితి అనేది మగపిల్లల మీద చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి అలాంటి మగపిల్లలని కంటికి రెప్పలాగా కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత ముఖ్యంగా కన్నతల్లికి ఉంటుంది. ఆడపిల్లల మనస్తత్వాలు ఒక రకంగా ఉంటే మగపిల్లల మనస్తత్వాలు ఇంకో రకంగా ఉంటాయి. కాబట్టి వాళ్ళేంటంటే బయట నాలుగు చోట్ల తిరుగుతూ ఉంటారు, నలుగురు స్నేహితులతో కలిసి మెలిసి ఉంటూ ఉంటారు. కాబట్టి ఎటువంటి చెడు అంటే గ్రహణం అనేది మనకు అనుకూలించినప్పుడు ఇలాంటి గ్రహణాల వల్ల ఏంటంటే వాళ్ళ ఆలోచన విధానాలు అనేవి మారిపోతూ ఉంటాయి. మనం ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు చేసుకుని ఆ దోషాలనేవి తీసేసుకోకపోతే వాళ్ళ ఆలోచన విధానాలు మారిపోవడము, చెడు స్నేహాలు పట్టడము, పిల్లలు చేతికి అందకపోవడము, పెద్దవాళ్లను లెక్క చేయకపోవడము, రకరకాల చెడ్డ అలవాట్లు చేసుకోవడం, ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా మగపిల్లలకి ఈ పరిహారం అనేది మీరు చెయ్యాలి. ఒకవేళ చెయ్యకపోతే కీడు, అలాగే దిష్టి దోషాలు, నరదిష్టి అలాగే ఉంటాయి. ముఖ్యంగా ఈ పరిహారం చేయడం వల్ల ఏంటంటే కీడుతో పాటుగా దిష్టి కూడా పోతుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ పరిహారం అనేది మగపిల్లలు ఉన్నటువంటి ప్రతి తల్లి కూడా పాటించాల్సిందే. మీకు మగబిడ్డలు ఒక్కరున్నా, ఇద్దరున్నా, ముగ్గురున్నా సరే మీరు ఈ ఒక్క పరిహారం చేసుకుంటే సరిపోతుంది. ఈ నెల 21 ఆదివారం రోజున ఏంటంటే సూర్యగ్రహణంతో కూడుకుని ఈ అమావాస్య అనేది ఏర్పడుతుంది. కాబట్టి గ్రహణం ఎప్పుడూ కూడా చెడును సూచిస్తుంది అని చెప్పి మనకు పెద్దవాళ్ళు ఎప్పుడూ కూడా చెబుతూ ఉంటారు. మీ ఇళ్లల్లో పెద్దవాళ్ళు ఉన్నా కూడా అడగండి. కాబట్టి గ్రహణాల టైంలో కొంచెం మగపిల్లలని జాగ్రత్తగా చూసుకోవడము, ఇలాంటివి ఈ దిష్టి దోషాలు పరిహారాలు చేసుకోవాలి. అలాగే గర్భిణీతో ఉన్నటువంటి స్త్రీలు కూడా బయటికి రాకుండా జాగ్రత్తలు పాటించాలి. ఇలాంటివన్నీ కూడా మనం తప్పనిసరిగా చేసుకోవాలి.
ఈ గ్రహణం మనకు బయటికి పెద్దగా కనపడదు. కనపడకపోయినా దీనివల్ల కీడైతే మాత్రం ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి గ్రహణాల టైంలో అందరూ చాలా జాగ్రత్తగా ఉండాలి. గర్భిణీ స్త్రీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా బయటికి తిరగడం కానీ, ఏదన్నా ఇంట్లో కూడా అటు ఇటు తిరగడము, పనులు చేయడము, కూరగాయలు కట్ చేయడము ఇలాంటి పనులు చెయ్యకూడదు. అలాగే మిగిలిన వారు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా మగపిల్లలని ఎవరూ లేని ప్రదేశాలకు పంపించడము అస్సలు చెయ్యకూడదు. పిల్లలు కూడా ఒక్కొక్కసారి చూడండి ఉలిక్కి పడుతూ ఉంటారు, దడుచుకుంటూ ఉంటారు. కాస్త చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు నిద్దట్లో ఉలిక్కి పడడము, దడుచుకోవడము, సరిగ్గా తినకపోవడము, తిండి మీద లేకపోవడము, ఇరుగు పొరుగు వాళ్ళ దిష్టి అవ్వచ్చు, అలాగే మన అనుకునే బంధువుల దిష్టి అవ్వచ్చు. మీ పిల్లోడు బాగున్నాడమ్మా, మీ పిల్లోడు బాగా మంచి హైట్గా ఉన్నాడు, బొద్దుగా ఉన్నాడు, మీ పిల్లోడు చక్కగా బాగున్నాడు, బాగా చదువుతున్నాడు, మంచి మార్కులు వస్తున్నాయి, అలాగే మీ పిల్లోడికి మంచిగా ఉద్యోగం వచ్చింది, లేకపోతే పెళ్లి చేసుకుని చక్కగా కాపురం చేసుకుంటున్నాడు, బాగా డబ్బులు సంపాదిస్తున్నాడు, వ్యాపారాల్లో బాగా కలిసి వస్తుంది, బండి బాగా నడుపుతున్నాడు, కార్లు కొంటున్నాడు, మీ పిల్లోడు అందంగా ఉన్నాడు అని చెప్పి కొంచెం పక్కన ఉన్నటువంటి పిల్లల కళ్ళు వీళ్ళ మీద పడడము, కొంతమంది ఆడవాళ్ల చూపులు పడడం అవ్వచ్చు. ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. చిన్న పిల్లలు మగ పిల్లల దగ్గర నుంచి ఎదిగిన పిల్లల్లో కూడా ఇలాంటివి కనిపిస్తూ ఉంటాయి. ఈ పరిహారం వచ్చేటప్పటికి 6 సంవత్సరాల పిల్లవాడి దగ్గర నుంచి 35 సంవత్సరాల మగపిల్లలు ఉన్నటువంటి ప్రతి తల్లి కూడా చేసుకోవచ్చు. ఎందుకంటే బిడ్డ ఎంత ఎదిగినప్పటికీ కూడా ప్రతి తల్లికి కూడా చిన్న పిల్లవాడే. కాబట్టి మగపిల్లలు ఉన్న ప్రతి తల్లి కూడా చేసుకోవచ్చు. చక్కగా ఈ అమావాస్య రోజు ఆదివారం కూడా కలిసి వచ్చింది కాబట్టి అందరూ ఇంటి దగ్గర ఉంటారు. మీరు ఆ రోజున చక్కగా ఈ పరిహారం అనేది చేసుకోండి. అలా చేసుకొని ఈ గ్రహణం తాలూకు ఉన్నటువంటి కీడును, దోషం నుంచి బయటపడండి. చాలా సింపుల్గా చేసుకునేటటువంటి పరిహారం ఇది. దీనికి పెద్దగా ఖర్చు అయితే ఏమీ ఉండదు. ఏం చేస్తాంలే, ఏముందిలే అని చెప్పేసి దయచేసి అనుకోవద్దు. ఎందుకంటే పిల్లలు కాస్త ఒక వయస్సు వచ్చిన తర్వాత బళ్ళు మీద తిరుగుతూ ఉంటారు, లేకపోతే ఆ పని ఈ పని అని చెప్పేసి 4 చోట్ల తిరుగుతూ ఉంటారు, బండ్లు నడుపుతూ ఉంటారు, కార్లు నడుపుతూ ఉంటారు. అలాంటి టైంలో అనుకోకుండా కొన్ని కొన్ని ప్రమాదాలు అనేవి ఎదురవుతూ ఉంటాయి. అంటే వీళ్ళంతా జాగ్రత్తగా ఉన్నప్పటికీ కూడా ఎదుటివారు ఎలా ఉంటారో తెలియదు. మన టైం బాగోలేనప్పుడు, అలాగే కొన్ని కొన్ని గ్రహణాలు సరిగ్గా మనకు లేనప్పుడు ఏంటంటే కొన్ని సమస్యలు ఎదురవుతాయి.
కాబట్టి అలాంటి ప్రమాదాల నుంచి తప్పించుకోవడానికి, ఇలాంటివి లేనిపోనివి వచ్చి నెత్తి మీద పడకుండా ఉండడానికి ఈ పరిహారం అనేది చాలా బాగా పనిచేస్తుంది. ఒక్కొక్కసారి నిందల పాలైపోతూ ఉంటారు. అసలు మన బిడ్డ ఏ తప్పు చేయకుండా కూడా మాటలు పడాల్సినటువంటి పరిస్థితి అనేది ఏర్పడుతుంది. నలుగురి చేత నాలుగు మాటలు పడాల్సి ఉంటుంది. మన పిల్లలకి బాగా దిష్టి తగిలి అప్పటికప్పుడు జ్వరాలు వస్తూ ఉంటాయి. చక్కగా బాగున్నటువంటి పిల్లలు ఏంటంటే అప్పటికప్పుడు వాళ్ళల్లో విపరీతమైన మార్పులు వచ్చేస్తూ ఉంటాయి. కాబట్టి అలాంటివన్నీ తొలగిపోయి చక్కగా మీ పిల్లలు ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో మంచిగా సంపాదించుకొని నిండు నూరేళ్ల పాటు అష్టైశ్వర్యాలతో తొలతూగడానికి మీకు ఈ సూర్యగ్రహణంతో కూడినటువంటి ఈ అమావాస్య రోజున ఈ పరిహారం అనేది మీ బిడ్డలకు మీరు ఒక మంచి వరాన్ని ఇచ్చినట్లే అని చెప్పుకోవాలి. ఈ పరిహారం చేయటం వలన మీ బిడ్డలకు మీరు మంచి ఆయుష్, ఆరోగ్యాన్ని ఇచ్చినట్లే. కాబట్టి పిల్లల్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత ప్రతి తల్లికి కూడా ఉంటుంది. దీనికోసం ఏంటంటే ముందు మీరు అన్నం తీసుకోవాలి. అంటే మీరు అన్నం వండుతారు కదా, అన్నం వండినప్పుడు నిండుకుండా అన్నం తీసుకోండి. ఎవ్వరు కదిలించకుండా ఉన్నప్పుడు చక్కగా వేడివేడి అన్నం ఏంటంటే ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఆ అన్నాన్ని ఏంటంటే మీరు చక్కగా చిన్న చిన్నవి 3 ముద్దలుగా చేసుకోండి. ఆ ముద్దలు చక్కగా గుండ్రంగా ఉండాలి. అలా గుండ్రంగా ఉండేటట్లుగా 3 ముద్దలు చేసుకోండి. 3 ముద్దల్లో ఒక ముద్ద ఏంటంటే తెలుపు ముద్ద, అంటే అన్నం మనం సేమ్ యాజ్ it ఈజ్గా కలిపిన ముద్ద. ఇంకో ముద్దలో పసుపు వేసి కలపాలి. పసుపు వేసి కలిపినప్పుడు అదేంటంటే పసుపు రంగు ముద్దగా మారుతుంది. అలాగే పసుపు రంగుతో ఒక ముద్ద, ఇంకొక ముద్దలో ఏంటంటే కుంకుమ కలపాలి. కుంకుమ కలిపేసి ఆ ముద్దని ఉండలాగా చేసేయాలి. అప్పుడది ఎరుపు రంగు ముద్దగా మారుతుంది. అలా 3 ముద్దలు తయారు చేసుకోవాలి. అంటే తెలుపు రంగు ముద్ద, పసుపు రంగు ముద్ద, అలాగే ఎరుపు రంగు ముద్ద. ఆ 3 ముద్దలని చక్కగా ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. ఇక ఆ ముద్దలను ప్లేట్లో ఉంచిన తర్వాత వాటి మీద నువ్వులు చల్లాలి. గుర్తుపెట్టుకోండి, ఆ 3 ముద్దల మీద చిటికెడంతా నువ్వులు మీరు చల్లేసేయండి. నల్ల నువ్వులు ఉంటాయి కదా, వాటిని చల్లండి. ఈ నల్ల నువ్వులు ఏంటంటే గ్రహణం తాలూకు ఉన్నటువంటి కీడును తొలగించడానికి చాలా పవర్ఫుల్గా ఉపయోగపడతాయని తంత్రశాస్త్రం చెబుతుంది. కాబట్టి నువ్వులను చల్లేసి ఆ ముద్దల మధ్యలో ఒక కోడిగుడ్డును పెట్టండి. కోడిగుడ్డును పెట్టేసి దాని మీద ఇంటూ మార్కు వేయండి. కోడిగుడ్డు ఏంటంటే చాలా శక్తివంతమైనది. మనకు పరిహార శాస్త్రంలో కోడిగుడ్డుకు ఉన్నటువంటి పవర్ అనేది సామాన్యమైనది కాదు.
ఎందుకంటే కోడిగుడ్డులో జీవశక్తి అనేది ఉంటుంది. అంటే మనం ఒక ప్రాసెస్లో చేస్తే కోడిగుడ్డు మనకు కోడి పిల్లలాగా తయారవుతుంది. కాబట్టి కోడిగుడ్డులో జీవశక్తి అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. అందుకే కోడిగుడ్డు అనేది చాలా శక్తివంతమైనది. ఈ కోడిగుడ్డు అనేది మనకు ఆహారపరంగా ఎంత బలాన్ని ఇస్తుందో పరిహార పరంగా కూడా అంతే మంచి రిజల్ట్ని ఇస్తుంది. చెడును తీసేయడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఆ కోడిగుడ్డులో కూడా పచ్చ సొన, తెలుపు రంగు సొన అనేది ఉంటుంది. అంటే తెలుపు పసుపు రంగులు కలిసి ఉంటుంది. కాబట్టి అది జీవశక్తితో కూడుకొని ఉంటుంది. ఒక కోడిగుడ్డును తీసుకొని దాని మీద కాటుకతో నల్లగా ఇంటు మార్కు వేయాలి. ఆ ఇంటు మార్కు ఈ గ్రహణం తాలూకు ఉన్నటువంటి చెడును మొత్తాన్ని పూర్తిగా గ్రహించేస్తుంది. శని దోషాలు, ఏదైనా కీడులు ఉన్నా, దోషాలు ఉన్నా నరదిష్టిని తీసేస్తుంది. అలా ఇంటూ మార్కు వేసి ఆ ప్లేట్లో వాటిని పెట్టేసి ఆ ప్లేటు మొత్తాన్ని తీసుకొని మీ బిడ్డలు ఒకళ్ళు ఉంటారా, ఇద్దరు ఉంటారా, మగపిల్లలు ముగ్గురు ఉంటారా, చక్కగా వారిని మీ ఇంటి గుమ్మం బయట ఎక్కడైనా కూర్చోబెట్టేసి ఆ ప్లేటుని మీ చేతిలోకి తీసుకొని మీ పిల్లవాడికి కుడి నుంచి ఎడమకు 7 సార్లు, ఎడమ నుంచి కుడికి 7 సార్లు తిప్పి ఆ దిష్టి అనేది తీసేయాలి. అలా తిప్పేటప్పుడు ఇరుగు దిష్టి, పొరుగు దిష్టి, మన దిష్టి, ఊర్లో వాళ్ళ దిష్టి, ఈ గ్రహణం తాలూకు ఉన్నటువంటి కీడు దోషాలు మొత్తం పోవాలి. మా బిడ్డలు నిండు నూరేళ్ల పాటు చల్లగా ఉండాలి అని చెప్పి చక్కగా దిష్టి తీసేయండి. ఇక్కడ ఎరుపు, తెలుపు, పసుపు ముద్దలు అని చెప్పుకున్నాం కదా. ఎరుపు ఏంటంటే మనకి ఈ గ్రహణం తాలూకు ఉన్నటువంటి చెడును, నరదిష్టిని తీసేయడానికి ఈ ఎరుపు రంగు ముద్ద బాగా ఉపయోగపడుతుంది. పసుపు మంగళకరమైనది, శుభప్రదమైనది. అంటే మీ బిడ్డ జీవితంలో మంచిగా శుభకార్యాలు రావడానికి ఉపయోగపడుతుంది. ఇక తెలుపు ఏంటంటే తెలిసి తెలియక మీ బిడ్డలు ఏదైనా తాకినా, ఏదైనా తొక్కినా ఈ చెడు కళ్ళు అన్నీ కూడా తొలగించుకోవడానికి తెలుపు రంగు ముద్ద బాగా ఉపయోగపడుతుంది. నువ్వులు కూడా చాలా శక్తివంతమైనవి. అలాగే ఆ మధ్యలో ఒక గుడ్డు చెప్పాం కదండి, అది జీవశక్తి కలిగి ఉంటుంది. అది పసుపు రంగు, తెలుపు రంగు సొనలో ఉంటుంది. కాబట్టి మీకున్న సమస్యను వెంటనే గ్రహించేస్తుంది. చాలా పవర్ఫుల్గా ఈ కోడిగుడ్డు అనేది పనిచేస్తుంది. కాబట్టి ఇందులో వేసినవన్నీ కూడా చాలా శక్తివంతమైనవి. కాబట్టి మనం ముందు చెప్పుకున్నట్లుగా మీ పిల్లల్ని ఒక చోట కూర్చోబెట్టి కుడి నుంచి ఎడమకి 7 సార్లు, ఎడమ నుంచి కుడికి 7 సార్లు దిష్టిని తీసేసి తర్వాత మీరు ఆ ముద్దలని ఏం చేస్తారు అని అంటే ఎవ్వరు తొక్కని ప్రదేశంలో వదిలేసి రండి.
అంటే ఎవ్వరు కనబడని చోట, ఏదైనా చెట్టు మొదట్లో కానీ ఎవ్వరు తొక్కని చోట అలాంటి ప్రదేశాల్లో వదిలేసి రండి. ఆ ముద్దల్ని, కోడిగుడ్డుని ఏదన్నా పారే నీరు ఉన్నటువంటి ప్రదేశంలో కూడా వదిలేసి రావచ్చు. గుర్తుపెట్టుకోండి, గుడ్డు మాత్రం పగలకూడదు, అలాగే విసిరేయకూడదు కూడా. విసిరేయకుండా జస్ట్ అట్లా వదిలేసి రండి, సరిపోతుంది. అలా వదిలేసి మీరు వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేసేయండి. ఇంటి లోపలికి వచ్చేటప్పుడు మాత్రం శుభ్రంగా కాళ్ళు, చేతులు, ముఖం కడుక్కోవాలి. అలాగే మీ బిడ్డకు కూడా స్నానం చేపించడం కానీ లేదా కాళ్ళు, చేతులు, ముఖం శుభ్రంగా కడిగి బట్టలు మార్చడం కానీ తప్పనిసరిగా చెయ్యాలి. ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, కాళ్ళు చేతులు కడుక్కోకుండా మాత్రం పొర్రపాటున కూడా లోపలికి వెళ్ళనీయొద్దు. ఎందుకంటే మీరు చేసిన పరిహారం అంతా వృధా అయిపోతుంది. కాబట్టి చాలా చాలా జాగ్రత్త అనేది మీరు తప్పనిసరిగా పాటించాలి. ఈ పరిహారం అమావాస్య రోజున ఏ సమయంలో చెయ్యాలి అని అంటే ఆదివారం రోజున మీరు ఉదయం నుంచి రాత్రి 12 గంటలలోపు ఆ రోజంతా మంచిదే. ఆ రోజు మీరు ఉదయం అయినా మధ్యాహ్నం అయినా సాయంత్రం సంధ్యా సమయంలోనైనా కాస్తంత చీకటి పడ్డాకైనా సరే మీరు ఆదివారం అమావాస్య రోజు మీకు ఎప్పుడు వీలు కుదిరితే అప్పుడు చేసుకోండి. ఆ రోజున మీకు ప్రత్యేకంగా సమయాలంటూ ఏమీ లేవు. ఎందుకంటే మనకు చెడును తీసేసుకునేటువంటి పరిహారం కాబట్టి ఆ రోజంతా కూడా మంచిదే. కాకపోతే ఈ పరిహారాన్ని కొన్ని నియమాలతో చేసుకోవాలి. ఆ రోజున మాంసాహారం తినకూడదు. ఇంటిని వాకిలిని శుద్ధి చేసుకోవాలి. గ్రహణం తర్వాత పూజలు చేసుకుంటూ ఉంటారు కదా, పూజ చేసుకునేటప్పుడు చక్కగా ఇల్లంతా శుభ్రంగా తుడుచుకొని పటాలు కూడా శుద్ధి చేసుకోవాలి. మరుసటి రోజు ఇంట్లో పూజ చేసుకోవాలంటే మొత్తం కూడా శుద్ధి చేసుకోవాలి. గ్రహణం రోజున మాంసాహారం వండకూడదు. నలుపు రంగు బట్టలు ధరించకూడదు. మీరు బయటికి ఎక్కడికైనా వెళ్ళినా కూడా శుభ్రంగా కాళ్ళు చేతులు కడుక్కొని ఇంట్లోకి రావాలి. ఇలాంటి నియమాలు ఆచరిస్తూ ఈ పరిహారం చేసుకుంటే మీకు మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. మనం నియమాలతో చేసినటువంటి పరిహారానికి 100కి 100% ఫలితం అనేది ఉంటుంది. అలాగే ఈ గ్రహణం కూడా చాలా వందల సంవత్సరాల తర్వాత వస్తున్నటువంటి గ్రహణం కాబట్టి ఖచ్చితంగా మగపిల్లలు ఉన్నటువంటి ప్రతి తల్లి కూడా ఈ పరిహారం చేసుకుని మీ బిడ్డల్ని కంటికి రెప్పలాగా మీరే కాపాడుకోండి. ఎందుకంటే ఎవరి దిష్టి ఎలా ఉంటుందో మనం చెప్పలేం. కాబట్టి మనం చేయాల్సింది మనం చేసుకుంటే మనల్ని ఆ భగవంతుడు కాపాడుతూ ఉంటాడు. కాబట్టి ఈ పరిహారం అనేది నియమనిష్టలతో చేసుకొని మీ పిల్లలపై ఉన్న దిష్టిని తొలగించుకుని మీ కుటుంబంతో సంతోషంగా హాయిగా జీవించండి.
ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. ఈ వీడియోని లైక్ చేసి తర్వాత వీడియోని చూడండి.